కవితలు మమకారాలు. రచన బి గౌర్నాయుడు గారు, సాహిత్యరత్న, విజయనగరం జిల్లా బొద్దూరు రాజాం. గానం రాజశేఖర్ గౌడ్, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, మంథని. కవితలకు కావాలి అంశాలు, కవితలు తట్టాలి హృదయాలు, కవితలకు విషయాలు ప్రాణాలు, అలాగే భావములు మూలములు. కవితలు మధులను కట్టేయాలి, కవితలు గుండెలను గుచ్చేయాలి, కవితలు అందాలను చూపాలి, కవితలు సాహిత్యమును ముట్టేయాలి, కవితలు సంతోషాలను కలిగించాలి, కవితలు మోములను వెలిగించాలి, కవితలు ప్రకృతిని చూపించాలి, కవితలు నివృత్తిని కదిలించాలి, కవితలు సాహిత్య ప్రేమను చాటాలి, కవితలు అనురాగాలను పెంచాలి, కవితలు స్నేహాలను పంచాలి, కవితలు మమకారాలను రక్తి కట్టించాలి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.